Of serving people. Air help లిస్ట్లో టాప్ 10 ఇన్ the వరల్డ్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఇప్పుడే మేము చెక్ ఇన్ కోసం లోపలికి ఎంటర్ అయిపోయాము, పోతూ ఉన్నాము. ఇదిగోండి మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. మాది వచ్చి జే కౌంటర్ అన్నారు, జే కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇవి వచ్చి సెల్ఫ్ చెకింగ్ కౌంటర్స్. ఇక్కడ డైరెక్ట్గా మనం పాస్పోర్ట్ పెట్టేసుకొని సెల్ఫ్ చెకింగ్ చేసేసుకోవచ్చు. అదిగోండి క్యూ అయితే పెద్దదిగానే ఉంది. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి బ్యాగేజ్ మొత్తం సెల్ఫ్ చెక్ ఇన్లో పడేసి లోపలికి వెళ్ళిపోతామన్నమాట. ఇక్కడ మాత్రం కామెడీయే కామెడీ. వెయిట్ వాళ్ళు గట్టిగా చూస్తున్నారు వెయిట్లు. కాకపోతే మాకు స్పేస్ ఉంది కాబట్టి వీడి దాంట్లో వాడి దాంట్లో వీడి దాంట్లో అన్నీ మార్చేసుకొని హ్యాపీగా సెట్ చేసాం.
చెక్ ఇన్ అయిపోయింది, ఇమిగ్రేషన్ ఫినిష్ చేసాము.